Good morning, sir. Good morning, madam. I'm G. Shanmukh Raj from tenth standard. I'm the captain of Kundan House, and my friend D. Aryan is the vice captain of Kundan House. As a part of intramural and games and sports competition, I would like to say all of us have to participate all the games and sports events, spirituality and wisdom. The achievements of our Kundan House, uh, D. Aryan from tenth class has participated in state level handball competition, and G. Shanmukh Raj from tenth class has participated in state level ball badminton. eighth class N. Navdeep has participated in Kabaddi district level competition held at Warangal.
Thank you, Master Shanmukh Raj. Your introduction. Now, Aryan, tenth class, presenting a bouquet to our Honorable Chief Guest. Thank you, sir, for receiving. Now, respect to intramural sports and games, started today with the pride and happiness. The second group, Kundan.
Master Shanmukh Raj from tenth standard, and group now is Pink House, and it is acknowledged as Shanmukh House. P. Rutika from tenth standard is the captain of this house. And
మీకు ఏ విధంగా చెప్తే బాగుంటుంది, అన్ని యాంగిల్లో ట్రై చేస్తారు. ఈ విధంగా చెప్పాలా, ఆ విధంగా చెప్పాలా అని. అంటే మీ కొద్దీ టీచర్స్ కూడా ఎక్కువ కష్టపడుతుంటారు. మీరేమనుకుంటారు, టీచర్ ఏముంది ప్రశాంతంగా వస్తుందని. టీచర్ వాళ్ళ యొక్క హార్డ్ వర్క్ చాలా ఎక్కువ చేస్తుంటారు అన్నట్టు. ఇంటి దగ్గరికి పోయినాక కూడా వాళ్ళు అది వాళ్ళ పిల్లలతో గడిపే సమయం కూడా తక్కువ ఉంటుంది. ఎందుకోసం అంటే వాళ్ళకి ఓన్లీ ఒక సండే రోజు, అది కూడా మళ్ళీ యాక్టివిటీస్ ఏమైనా ఉంటే దానికి ప్రిపేర్ కావడమే ఉంటుంది. టీచర్స్ యొక్క వాళ్ళంతా కష్టపడుతున్నారు, మీకు కష్టం తక్కువ అన్నట్టు. మీరు ఓన్లీ ఓన్లీ స్టడీ, మీకు ఏం బాధ్యతలను బరువు బరువు బాధ్యతలు అనేది ఉండదు. మీరు ఓన్లీ చదువుకోవడమే ఉంటుంది. చదువుకోవడం, డిసిప్లిన్గా ఉండడమే. మీ యొక్క తల్లిదండ్రుల కోరికలు నెరవేర్చాలన్నా రేపు ఉదయం మీ తల్లిదండ్రులు అందరూ మధ్యతరగతి కుటుంబంలో ఉంటారు. చాలా కష్టపడి ప్రతిరోజు వాళ్ళ యొక్క పనులు చేసుకొని ఉంటారు. మీరు కూడా మీ తల్లిదండ్రులు ఎందుకోసం అంటే చదివించేది, నేను చదువుకోలేదు, మా పిల్లలు చదువుకొని మంచి భవిష్యత్తు. ఎగ్జాంపుల్ చెప్తా, ఒక మనవడు వాళ్ళ తాత ఫోన్ తీసుకొని గేమ్స్ ఆడుతుంటాడు డైలీ. వాళ్ళ తాత రిటైర్మెంట్ పైసలు నలభై రెండు లక్షలు వచ్చినాయి. ఆ గేమ్స్ ఆడడం వల్ల ఆ గేమ్స్కి తెలుస్తుంది, దాన్ని వాడే విధానం తెలుస్తుంది. ఇప్పుడు ఏముంటుంది, ప్రశాంతంగా వచ్చే యాప్స్ అన్ని లింకులన్నీ ఓపెన్ చేసుకుంటూ పోతుంటారు అవన్నీ. దానివల్ల ఇప్పుడు యువత అంతా. ఈ వేదిక పైన ఉన్న డాక్టర్ అమృతలత మేడం గారికి మరియు కవిత ద్వారక్ గారు, principal ma'am and S I Ashok and Vijay high school staff మరియు my dear children అందరికీ గుడ్ మార్నింగ్. నాకు ఈ అవకాశం ఇచ్చిన అమృతలత మేడం గారికి ప్రత్యేక ధన్యవాదాలు. స్కూల్కు చీఫ్ గెస్ట్గా పిలవడం చాలా సంతోషకరం. ఇలాంటి కార్యక్రమాల్లో పోలీసు వారు కూడా పాల్గొని పిల్లలకు ఉత్తేజాన్ని నింపాలనే స్ఫూర్తితోని మంచి ఆలోచన వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నా విజయ స్కూల్కి. నేను కూడా ఒకప్పుడు స్పోర్ట్స్ మ్యానే. నేను కూడా స్పోర్ట్స్ మీలాగా స్కూల్లో చదివి, నేను రెసిడెన్షియల్ స్కూల్లో చదివి, అప్పుడు నేను running and badminton and volleyball, hockey hockey కూడా నేను district player, cricket district player. Especially tenth class, ninth ninth tenth eighth నుంచే కదా మీరు main base. Eighth ninth tenth compulsory hands down. అంటే నేను రొటీన్గా చెప్తున్నా, ఇదంతా రొటీన్గా దినచర్యలో భాగంగా జరిగేటివే, సపరేట్గా అనేది కాదు. మేము కూడా మీ స్టేజ్ నుంచి వచ్చిన వాడినే కాబట్టి చెప్తున్నా. నేను కూడా స్కూల్ లెవెల్లో ఇదే విధంగా గేమ్స్ ఆడినాము, మీలాగానే కూర్చున్నాము, చదివినాము. ఈరోజు ఈ స్థాయికి రావడం అంటే చిన్నప్పుడు ఉన్న డిసిప్లిన్, ఇప్పుడు స్కూల్ లెవెల్లోనే డిసిప్లిన్, పేరే పేరెంట్స్ ఇంట్లో నేర్పించే దానికన్నా ఎక్కువగా టీచర్సే ఎక్కువ డిసిప్లిన్ నేర్పిస్తారు. ఆ దాన్ని మీరు తప్పుగా అనుకోవద్దు. టీచర్ మందలించిందనో కొట్టిందనో, కానీ టీచర్ స్థానం మాత్రం అదే స్థానంలో ఉంటారు. వాళ్ళు అక్కడి నుంచి మాత్రం కదలరు. ఎందుకోసంటే మీకోసం వాళ్ళు మీరు చదివే.